నువ్వు చెప్పే మాట ముందు కేరళ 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 అంటున్నావే, దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వర్తించదు. పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారి పాపం తెలిసినట్లే. గోవర్ధన్ రెడ్డి గారు మేధావి, కానీ అన్ని విషయాలు నాకే తెలుసు. కొంతమంది మాట్లాడతారు నిన్న గోవర్ధన్ రెడ్డి గారు వెటకారంగా వికారంగా రాజ్యాంగ నిపుణులు మాట్లాడారు కొంతమంది అని చెప్పి, మరి ఎవరు మాట్లాడారు నాకైతే తెలియదు. కానీ ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి రాజ్యాంగంలోనే 10th schedule Andhra Pradesh local బాడీస్కి వర్తించదు, పాపం తెలిసినట్లే. మీరు అనుకున్నట్టు మీరు చేయగలిగినట్టుంటే చేయండి, చేసి చూపించండి. మా మీద అనర్హత వేటు వేసి మమ్మల్ని డిస్క్వాలిఫై చేయించండి. అంతేగాని మాటకు ముందు నారాయణ గారి గురించి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి ఈసారి 54కి 54 లోకేష్ బాబుకి బహుమతిగా ఇస్తానని శ్రీధర్ అని చెప్పాడు. తప్పే ఉందని అడుగుతున్నా. అటు కాకుండా మీరు గెలిపించుకోండి, మీకు శక్తి ఉంటే మీరు గెలిపించుకోండి. 54కి 54 ఉన్నటువంటి కార్పొరేషన్లో 45 మంది దాదాపుగా వేరే పార్టీలో గెలిపారంటే మీ అసమర్థత కాదా అని అడుగుతున్నా, మీ చేతకానితనం కాదా అంటున్నా. మీరా మాట్లాడేది? 20 మంది కౌన్సిలర్లు ఉన్నటువంటి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 14 మంది మన వైపు లేకుండా వెళ్ళిపోయారంటే కారణం ఏమిటో ఆత్మ పరిశీలన చేసుకోకుండా మీరు మాట్లాడుతున్నారే. రాజ్యాంగం 10వ షెడ్యూలు రాజ్యాంగ నిపుణులతో చర్చించి వీళ్ళు చేశారని చెప్పి వెటకారంగా కిండలుగా అనేక రకాలుగా పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆశ్చర్యం అనిపించింది. మాజీ మంత్రిగా పనిచేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు ఈయన మాట్లాడుతూ ఉంటే పక్కన పాపం మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక ఇకలు పక్కపక్కలు నవ్వుకోవడాలు అన్నీ కూడా గమనించాం. అందరూ మేమే మేధావులు అనుకుంటే మేధావికి మించినటువంటి మేధావులు చాలామంది ఉంటారు. పాపం మా పెద్దల గోవర్ధన్ రెడ్డి గారికి తెలిసినట్లే తెలుసుకోమని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక చట్టాలు ఉంటాయి. ఏ రాష్ట్రానికి స్థానిక సంస్థలకు సంబంధించి వారి వారికి ప్రత్యేక చట్టాలు రూపొందించుకుంటారు. ఉదాహరణకి మన ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి పరోక్ష ఎన్నికల్లో చైర్మన్ని కావచ్చు, మేయర్ని కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు ఎన్నుకుంటారు. కొన్ని రాష్ట్రాల్లో నేరుగా డైరెక్ట్గా ఎన్నుకుంటారు. అది ఆ చట్టంలో రూపొందించుకుంటారు. ఆ రాష్ట్రాలు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి చట్టంలో రూపొందించుకుంటారు.